చెప్పలేమన్నమాట, ఎప్పుడు ఏం జరిగితే అది తప్పదు. ఇంకా ఇంకా మనం యాక్సెప్ట్ చేసుకోవాల్సింది. పొట్లాలాగే ఉంటాయి, బిల్లు మాత్రం మామూలుగా ఉండలేదండి. బిల్లు ఎంత
ప్రైస్తో మెన్షన్ చేసి మీకైతే చెప్తాను. స్ప్రైట్ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాము. స్ప్రైట్ మనకి నార్మల్గా హండ్రెడ్ రూపీస్కి వస్తుంది కదా బయట షాపులో. సో D"mart లో వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్కే వచ్చింది. ఆయిల్ రేట్ పెరిగిపోయిందని ఆయిల్ కోసం నేను వెళ్ళి మిగతా అన్నీ కొనుక్కొని షాప్ చేసుకుని వచ్చాం అనమాట. Back to my channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఇప్పుడే D"mart షాపింగ్కి వెళ్ళి అయితే వచ్చేసాము. సో షాపింగ్లో అయితే వీడియో క్లిప్ తీద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదనమాట. అందుకని వీడియో క్లిప్ అయితే చేయలేదు. నెక్స్ట్ ఇంటికి వచ్చాక మేము ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది మొత్తం వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. విత్ ప్రైస్తో మెన్షన్ చేసి మీకైతే చెప్తాను ఎంత ఏవి ఎంత తక్కువ రేట్ పడింది ఏంటి అనేది. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మెయిన్ రీజన్ మేము D"mart షాపింగ్కి వెళ్ళడానికి నిన్నైతే మాకు న్యూస్ తెలిసింది. అదేంటంటే మనకి ఆయిల్ రేట్ అయితే పెరిగిపోతుంది, కాస్ట్ నైట్కి నైట్ పెరిగిపోద్ది అని చెప్పి. సో అలాగనే మాకు ఆయిల్ కూడా అయిపోయింది, ఇంకా టూ కేజీస్ ఇలా ఉంటాయి అనమాట, తక్కువే ఉంది. సో అందుకని ఆయిల్ కూడా తీసుకోవచ్చు కదా, అయిపోయింది, ఇంకా నెక్స్ట్ పెరిగిపోద్ది ఏమని చెప్పి షాపింగ్ అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి అక్కడ చూసినాక ఏం జరిగింది ఏంటనేది వీడియోలో అయితే మొత్తం చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు అనేది రావడం జరుగుతుంది. అండ్ వీడియోలో అయితే అయితే చూసేద్దాము. ప్రతిదీ నేను తీసుకున్నది ప్రతిదీ మెన్షన్ చేసి మరి కాస్ట్తో సహా మొత్తం మీకు నార్మల్గా మనం హోల్సేల్గా తీసుకుంటే ఎంతకు వస్తుంది, అలాగే D"mart లో ఎంతకు వస్తుంది ఏంటనేది మీకు మొత్తం వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ మిస్ కాకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. Thank you.
మొత్తం మేము D"mart లో అయితే ఇన్ని items తీసుకున్నాం అనమాట. ఏదో ఒక ఐటెం అయితే తీసుకుందామని వెళ్ళాము. చెప్పాను కదా మీకు ఆయిల్ డబ్బా అయితే తీసుకుందాం అనుకున్నాము. ఎందుకంటే ఆయిల్ కాస్ట్ అనేది పెరిగిపోతుంది ఇంకా రేపు నుంచి అని చెప్పి నైట్కి నైట్ వచ్చింది ఇలా, మీరు నెక్స్ట్ అదే రేపు వెళ్ళి తీసుకోండి, లేకపోతే నెక్స్ట్ పెరిగిపోద్దని చెప్పారనమాట. సో అందుకని ఆయిల్ తీసుకుందామని వెళ్ళాము. కానీ మనం D"mart కి వెళ్తే ఒకటి చూసి ఇంకా అన్నీ కొనేస్తాం కదా, ఒక్కొక్కటి ఇది లేదు అది లేదని. సో మాకు కూడా అలానే జరిగిందనమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి పల్లీలు, వేరుశనగ పలుకులు. ఇవి వచ్చేసి ఒక కిలో వచ్చి బయట వన్ ఫార్టీ సిక్స్ రూపీస్ ఉంది. మనకి D"mart లో వన్ థర్టీ రూపీస్కి అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనం వన్ కిలో సిక్స్టీన్ కిలోగ్రామ్స్ అయితే తీసుకున్నాము. ఇది మనకి వన్ వన్ థర్టీ టూ రూపీస్కి అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి అనమాట. గోధుమ పిండి బయట వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే ఉంది. D"mart లో థర్టీ ఫోర్ రూపీస్కి వస్తుంది కిలో. ఇది వచ్చి మేము two point six ninety kilograms అయితే తీసుకున్నాము. ఇది మనకి ninety one rupees, ninety one point forty six అంటే నైంటీ వన్ రూపీస్ అయితే పడింది ఈ గోధుమ పిండి వచ్చేసి.
నెక్స్ట్ వచ్చి పంచదార. పంచదార వచ్చేసి బయటేమో ఫార్టీ ఎయిట్ రూపీస్ అయితే ఉంది. మనకి డీమార్ట్లో కిలో వచ్చి ఫార్టీ వన్ రూపీస్ పడుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మేము త్రీ పాయింట్ సెవెన్ సిక్స్టీ అదే సెవెన్ వన్ సిక్స్ కే కిలోగ్రామ్స్ అయితే తీసుకున్నాము. ఇది మాకు వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే పడింది. సో బయట రేట్లకి డీమార్ట్ రేట్లకి వేరియేషన్ ఎలా ఉందనేది మీరే చూసుకోండి. అలా అని డీమార్ట్లో తీసుకోమని చెప్పట్లేదు. మనం ఒకటి తీసుకుంటే ఇంకా ఫుల్ అన్నీ కొనుక్కుంటాము. హోల్సేల్ ఏంటంటే ఏదో ఒకటితో సరిపెట్టుకుంటాము. నెక్స్ట్ వచ్చి కందిపప్పు. కందిపప్పు వచ్చి మనకి బయట కిలో వచ్చి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంది. సో డీమార్ట్లో మనకి వన్ సెవెంటీ నైన్కే వస్తుంది కిలో కందిపప్పు. సో ఇది వచ్చి మేము one point one twenty four kilograms అయితే తీసుకున్నాము. ఇది మాకు రేట్ వచ్చి టూ not one పడింది అనమాట కందిపప్పు రేటు. నెక్స్ట్ వచ్చి శనగపిండి. శనగపిండి వచ్చి మనకి బయట ఎయిటీ ఫోర్ రూపీస్ అయితే ఉంటుంది కిలో. సో డీమార్ట్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనం మేము one point twenty five two fifty eight kilograms అయితే తీసుకున్నాము. ఇది మాకు వన్ నాట్ వన్ రూపీస్ అయితే పడింది. ఇంకా బయట ఏంటంటే మనం హోల్సేల్లో కొంటాం కాబట్టి అందు మీద ఆర్ఎస్ అదే ప్రైజ్ ఎంత ఉంటే అదే రేటుకి అయితే మనకి ఇచ్చేస్తారు. డీమార్ట్లో ఏంటంటే కొద్దిగా మార్జిన్ అనేది తగ్గుతుంటుంది కాస్ట్. మనం ఎక్కువ కొనే కొద్దీ ప్రైజ్లు అనేవి తగ్గుతూ వస్తాయి. అంతే తేడా నా బయట హోల్సేల్కి నెక్స్ట్ డీమార్ట్కి. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ అయితే ఒక సెట్ తీసుకున్నాము. నెక్స్ట్ అప్పడాలు ఉన్నాయి కదా, ఇవి ఆయిల్లో వేస్తే పొంగుతాయి. పెద్ద సైజు కాదనమాట. మనకి సూడు నార్మల్గా టైం పాస్ కోసం తింటాం కదా, ఆయిల్లో వేస్తే పొంగుతూ ఉంటాయి. అలా అటువంటి అప్పడాలు అనమాట. ఇది buy one get one seventy five rupees అయితే ఉంది. సో రెండు అయితే వచ్చాయి బై వన్ గెట్ వన్. అందుకని ఇవైతే రెండు షర్ట్లు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ అనమాట. లైజాలు ఎప్పుడైనా సరే లైజాలే బాగుంటుంది ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి. ఇంకేమైనా అంత బాగోవు. నేను ఎక్కువగా లైజాలే యూజ్ చేస్తాను. ఇదైతే వన్ లీటర్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ దీని ప్రైజ్ అయితే మీకు అందరికీ తెలుసు, అందుకని నేను చెప్పట్లేదు లైజాల్ ఎంత ఉంటుంది ఏంటని. సో నెక్స్ట్ వచ్చేసి హెడేక్ వచ్చినప్పుడు నార్మల్గా జెండు బామ్ రాసుకునే బదులు నవరత్న ఆయిల్ రాసుకుంటే కూల్గా ఉంటుంది కదా అని చెప్పి లాస్ట్ టైం నుంచి తీసుకుందాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు వెళ్ళి అది సడన్గా చూసేటప్పటికి ఇంకా నవరత్న ఆయిల్ కూడా తీసుకోవాలనిపించి నవరత్న ఆయిల్ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి జెండు బామ్ అనమాట. సో ఇది మా దగ్గర పెద్దది ఉంది, ఇది అయిపోయింది, సగం అయిపోయింది, ఇంకొంచెమే ఉంది. ఇంకెందుకు ఇది కూడా ఒకటి తీసుకుందామని చెప్పి చిన్నదైతే ఒకటి తీసుకున్నాము. ఎక్కువగా ఇంకో విక్స్ అయితే ఒకటి ఉంటుంది, దానికంటే ఇది బాగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. హెడేక్ వస్తే ఇది యూస్ చేసి ఇది రాసామంటే ఎగ్జాక్ట్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మిని మినిట్స్లో కొంచెం హెడేక్ అనేది ఇంప్రూవ్ అయినట్టు ఉంటుంది, తగ్గుతుంది అనమాట. సో ముందు చూపించాను కదా అప్పడాలు, ఇవి టూ ప్యాక్స్ వచ్చాయి బై వన్ గెట్ వన్ అని. సో అక్కడ ఒకటే చూపించాను, అందుకని ఇగోండి రెండు ఉన్నాయి. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఒకటే పట్టుకొని బై వన్ గెట్ వన్ అని చెప్తున్నారని, అందుకని రెండు ఒకసారి యాడ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇగోండి బై వన్ గెట్ వన్లో రెండు వచ్చాయి, ఇవి సెవెంటీ సిక్స్ రూపీస్ అనమాట ఈ రెండు. అందుకే బై వన్ గెట్ వన్లో ఇదైతే తీసుకున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసి గిన్నెల సోప్స్. గిన్నెల సోప్స్ వచ్చేసి ఎక్కువగా చాలామంది విమ్ అయితే యూజ్ చేస్తారు, నేను మాత్రం ఎక్సోనే యూజ్ చేస్తాను. ఎందుకంటే విమ్ నాకు పెట్టుకుంటే దానిపైన ఆకులా ఉంటుంది కదా, నెక్స్ట్ ముద్దకు కూడా అయిపోద్ది ఎక్కువ శాతం. అందుకని నేను విమ్ అయితే యూజ్ చేయను, ఎక్సో యూజ్ చేస్తాను అనమాట. ఎక్సో అయితే మనకి గట్టిగా ఉంటుంది, మనం ఒకవేళ వాటర్ తడిపి పెట్టేసినా సరే తొందరగా ముద్ద ముద్దగా అయిపోదు, అందుకని ఎక్సో యూజ్ చేస్తాను. ఇవైతే ఒక ఫైవ్ తీసుకున్నాము. ఇది మనకి బయట కూడా టెన్ రూపీసే. సో డీమార్ట్లో కూడా ఈ విమ్ అనేది మనకి టెన్ రూపీసే పడింది అనమాట ఒక సోపు. ఇవైతే ఫైవ్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మాజా. మాజా వచ్చేసి మాజా వచ్చి మా అమ్మ ఫేవరెట్ అనమాట. ఎక్కువగా మాజానే అంటే మా అమ్మకంటే ఇష్టం. సో నాకు కూడా మజా అంటే ఎక్కువ ఇష్టము, అందుకని ఇది ఒకటి తీసుకున్నాము. ఇది నార్మల్గా బయట రేట్కి డీమార్ట్ రేట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట. ఇది మనకి డీమార్ట్లో వన్ నాట్ సిక్స్ రూపీస్కి అయితే వచ్చింది. ఇది two litres one point seventy five correct తెలియదు నాకు. సో ఇదైతే మనకి వన్ నాట్ సిక్స్ రూపీస్కి వచ్చింది. బయట అయితే నేను ఎప్పుడూ ఎలాంటి బాటిల్స్ అయితే తీసుకోలేదు, అందుకనే హోల్సేల్ ఎంత రేటు పడుతుంది అనేది నాకు కూడా తెలియదు. నెక్స్ట్ వచ్చేసి సేమియా ప్యాకెట్. ఇది సేమియా ప్యాకెట్లో రెండు రకాలు అయితే ఉన్నాయి. ఒకటి మనము బయట తెచ్చుకొని వేయించుకోవాలి, ఇంకొకటి సేమియా ఇప్పుడు మేము తెచ్చింది ఏంటంటే ఆల్రెడీ వేయించి పెట్టేసిన సేమియా ఇది. ఇది ఒకటి తీసుకున్నాము ఈ ప్యాకెట్. లాస్ట్ టైం అయితే తెచ్చుకున్నాము. సో ఈసారి ఇది టేస్ట్ చూద్దామని చెప్పి ఈ సేమియా ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా మా D"mart shopping అయితే ఇంత అయింది. సో మేము ఒక ఆయిల్ డబ్బా కోసం వెళ్ళి ఇవన్నీ షాపింగ్ చేసామన్నమాట. ఇవన్నీ మా లిస్టులో లేనివే షాపింగ్లు, ఇవన్నీ మా లిస్టులో అసలు లేవు, తీసుకుంటాం అనుకోలేదు. కానీ ఇంకా అవన్నీ చూసి ఇవన్నీ ఇంకా మేము కొనాలనుకుని వెళ్ళిన ఆయిల్ డబ్బా అయితే ఇది. దీనికోసం అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము, ఇది ఒక్కటి కొందామని. సో మా షాపింగ్ లిస్ట్లో ఎన్ని వచ్చాయో చూడండి, అవన్నీ మా ఆప్షన్లో లేనివి అనమాట. లేనివన్నీ ఇంకా అక్కడ చూసి కొనుక్కోవాల్సి వచ్చింది. D"mart షాపింగ్కి హోల్సేల్ షాపింగ్కి ఇది ఒక బెనిఫిట్ కూడా ఉంటుంది. హోల్సేల్ అయితే మనకి ఏం కావాలో అవే కొనుక్కొని వచ్చేస్తాము. డీమార్ట్కి వెళ్తే ఇంకా లైన్ కనిపించవని అది లేదు కదా ఇది లేదు కదా అని మొత్తం తిక్కునేవాల్సి వస్తుంది కూడా. అలానే అనమాట. ఒక్కదానికోసం వెళ్ళి ఇంకా అన్నీ మిగతా అన్నీ కొనేసాము. సో ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ సిక్స్టీ రూపీస్ ఇలా పడుతుంది అనమాట మెట్రోలో రేట్ వచ్చేసి. సో డీమార్ట్లో ఇది ఎంత పడింది ఏంటి అనేది చెప్తాను చూడండి. ఆయిల్ రేట్స్ అయితే ఏం పెరగలేదు, ముందుగా ఎంత రేట్స్ ఉన్నాయో అంత రేట్సే ఉన్నాయి. సో మీరైతే ఏం కంగారు పడి మాలా వెళ్ళి ఒకటి కోసమని మిగతా షాపింగ్.
స్ప్రైట్ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాము. స్ప్రైట్ మనకి నార్మల్గా హండ్రెడ్ రూపీస్కి వస్తుంది కదా బయట షాపులో. సో డీమార్ట్లో వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్కే వచ్చింది అనమాట స్ప్రైట్ ఒకటి. అక్కడ ట్వంటీ రూపీస్ మైనస్ అయింది అదొకటి. నెక్స్ట్ ఇంకో మనకి ఆయిల్ డబ్బా అయితే బయట మేము మెట్రోలో ఫస్ట్ చూసాము. మెట్రోలో వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీ రూపీస్ అనుకోండి, two thousand sixty rupees two thousand above అనమాట. Two thousand sixty ఫిఫ్టీయే కరెక్ట్ నాకు గుర్తులేదనమాట. టూ థౌజండ్ దాటి ఉందనమాట, టూ థౌజండ్ దాటి అబవ్ ఉంది. కానీ మనకి D"mart ఎంతకు వచ్చింది తెలుసా? సెవెంటీన్ హండ్రెడ్కి అయితే వచ్చింది. సో మేము ఆయిల్ రేట్ పెరిగిపోయిందని ఆయిల్ కోసమని వెళ్ళి మిగతావన్నీ కొనుక్కొని షాప్ చేసుకుని వస్తామన్నమాట. ఇలా అయిందనమాట మా షాపింగ్. సో వీడియో చూసారు కదా, మా అలాగే మీరు కూడా ఒకదానికోసం వెళ్ళి ఇంకోటి కొనే ఉంటారనమాట. ఇట్లా ఉంటుంది షాపింగ్ D"mart మెట్రోకి వెళ్తే. సో వీడియో అయితే చూసారు కదా, వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా నోటిఫికేషన్ నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది ముందుగా రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.